హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో అయితే బుట్ట చేతులు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఈ బుట్ట చేతులు అయితే మనకి చాలా ట్రెండింగ్ అండి. ఇప్పుడు అన్ని రకాల చీరల మీదకైతే వేసుకుంటారు. బార్డర్ చీర మీదకి అలాగే నార్మల్ చీరల మీద కూడా ఇలాగా స్టిచ్ చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ హ్యాండ్స్ అయితే చాలా ట్రెండింగ్. అలాగే ఫ్రాక్ మీద కూడా స్టిచ్ చేసుకుని వేసుకున్నా కానీ చాలా సూపర్గా ఉంటుందండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ మనం హ్యాండ్స్ అయితే ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. 6 ఇంచు వెడల్పు పొడవు తీసుకోవాలండి. అలాగే వెడల్పు అయితే మనకి నార్మల్గా హ్యాండ్స్ ఏ విధంగా అయితే కట్ చేసుకుంటామో దానికంటే వెడల్పు 5 ఇంచులు ఇలా ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకొని ఇలా కటింగ్ అనేది చేసుకోవాలి. బుట్ట చేతులు స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్స్ దగ్గర షేప్ అయితే ఈ విధంగా రావాలండి. ఇలా వస్తే మనకి బుట్ట అనేది పైకి నీట్గా కనిపిస్తుంది, చాలా చక్కగా ఉంటుందండి. ఈ విధంగా అయితే కటింగ్ చేసుకొని స్టిచ్ అనేది చేసుకోవాలి. ఇలా మనము లైనింగ్ క్లాత్ అలాగే ఒరిజినల్ క్లాత్ కట్ చేసుకున్నాము. ఇప్పుడు స్టిచ్ చేసుకోవడం కోసం లైనింగ్ క్లాత్ నీట్గా ఇలా జాయింట్ అనేది చేసుకోవాలి. ఈ బుట్ట చేతులు స్టిచ్ చేసేటప్పుడు మనము లైనింగ్ లేకుండా ఇలాగ మెయిన్ క్లాత్ అయితే డిజైన్ చేసుకున్న చాలా బాగుంటుందండి. అలా కాకుండా నేను ఇక్కడ లైనింగ్ క్లాత్ అయితే వేయమని చెప్పారు. దాని గురించి అయితే లైనింగ్ క్లాత్ వేసి ఇలా అయితే స్టిచ్ చేస్తున్నాను. కిందన వైపు మనకి పెద్ద బార్డర్ అనేది వచ్చింది. ఆ బార్డర్ని నేను చిన్నగా అయితే వేయాలి. ఇక్కడ చూడండి, కొంచెం మనకి పెద్దగా అనేది వచ్చింది. దీన్ని ఇలాగా సరిగ్గా కట్ చేసుకోవాలి. హాఫ్ ఇంచు క్లాత్ ఎక్కువ పెట్టుకొని ఇలా నీట్గా కట్ చేసుకొని మధ్యలోకి కట్ చేసుకోవాలి. మళ్ళీ ఫోల్డింగ్ చేసుకుంటూ రెండు హ్యాండ్స్లకి కరెక్ట్గా వచ్చినట్టుగా అయితే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసిన తర్వాత మనం పైకి బుట్ట వేయడం కోసము నీట్గా ఒరిజినల్ క్లాత్ అలాగే మెయిన్ క్లాత్ అయితే స్టిచ్ చేసుకున్నాము. అలా మిగతా క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ విధంగా బార్డర్ని అయితే రెడీ చేసుకొని దీని మీద అయితే మనం కుచ్చులు అనేవి పెట్టుకొని స్టిచ్ అని చేసుకోవాలి. చూడండి, ఈ బార్డర్లో అయితే కొద్దిగా స్టోన్స్ కూడా వచ్చాయి. అందుకని మనకి ఎంత క్లాత్ అయితే సరిపోతుందో దాన్ని చూసుకుంటూ ఇలాగా మెజర్మెంట్ తీసుకొని కట్ చేసుకోవాలండి బార్డర్ని. ఇలా చేసుకుంటే మనకి హ్యాండ్స్ కింద మనకి రౌండ్ ఎంత వస్తుందా ఫిట్టింగ్ అనేది నీట్గా తెలుస్తుంది. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. దీనిపై అయితే స్టిచ్ అనేది చేసుకోవాలండి కుచ్చులు పెట్టుకుంటూ. ఇక్కడ మధ్యలోకి అయితే ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ సెంటర్లో ఒక కట్ అనేది పెట్టుకోవాలి. అలాగే బార్డర్ కూడా సెంటర్లో ఒక కట్ పెట్టుకున్నాక దీని మీద ఇలాగా మెజర్మెంట్ తీసుకోవాలండి. సెంటర్ పాయింట్ నుంచి 3 ఇంచు ఇటు సైడు, 3 ఇంచు అటు సైడు ఇలాగా పాయింట్ అనేది పెట్టుకోవాలి. మనం కట్ అయితే ఎక్కడ పెట్టుకున్నామో ఆ కట్టు ఈ సెంటర్ కట్ని కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి స్టిచ్ చేసేటప్పుడు. ఇలా చివరికి 2 ఇంచుల క్లాత్ అయితే ఇలాగా స్ట్రైట్గా స్టిచ్ అనేది చేసేయాలండి. ఇక్కడ చేసిన తర్వాత మనం చూసుకోవాలి, క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలాగా పాయింట్ అనేది ఎక్కడైతే పెట్టుకున్నామో దానిపైనుంచి మనం చిన్న చిన్నగా అయితే కుచ్చులు అనేవి పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న చిన్నగా ఇలాగా కుచ్చులు పెట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. మనం ఎక్కడైతే పాయింట్ పెట్టుకున్నామో ఆ పాయింట్ ఇక్కడ చిన్నగా సెంటర్ పాయింట్ అనేది కట్ పెట్టుకున్నాం కదా, దానికి రెండింటికి మ్యాచ్ అయినట్టుగా మనం స్టిచ్ అనేది చేసుకుంటూ కుచ్చులు పెట్టుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక లైక్ చేయండి, కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. చూడండి, క్లాత్ని ఇలాగా అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా కుచ్చులు అనేవి పెట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చూసారా, చివర్లో అయితే మనకి బార్డర్ని ఎక్కడి వరకు అయితే వస్తుందో అది చూసుకోవాలండి. ఇక్కడ వచ్చింది పాయింట్ అనేది, ఆ పాయింట్ పై వరకు కుచ్చులు అనేవి రావాలి. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకొని ఇప్పుడు ఈ బార్డర్ని అయితే హాఫ్ ఇంచు క్లాత్ ఇక్కడ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, దీన్ని ఇలా లోపలికి మడుచుకుంటూ క్లాత్ ఇలాగా లోపలికి మడుచుకుంటూ దీని చివర్లో అయితే ఒక స్టిచ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇలా బార్డర్ చివరికి స్టిచ్ రావాలి. అలాగే కుచ్చులకి పైకి రాకుండా కరెక్ట్గా రావాలండి. మనం ఎక్కడైతే స్టిచ్ చేసుకున్నామో దానిపైన ఇలా పైనుంచి బార్డరు జాయింట్ చేసుకునేటప్పుడు నీట్ ఫినిషింగ్తో అయితే స్టిచ్ అనేది వేసుకోవాలి. మనం ఎక్కడైతే బార్డర్ని ఇలాగ పెట్టుకుంటూ స్టిచ్ అనేది వేస్తామో దానిపైనే స్టిచ్ అనేది రావాలండి. అప్పుడైతే మనకి నీట్గా కనిపిస్తుంది. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. చాలా నీట్ ఫినిషింగ్తో స్టిచ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత మరోసారి దాని పక్కన స్టిచ్ పక్కనే మరో స్టిచ్ అనేది వేసాను. స్టిచ్ చేసిన తర్వాత ఈ విధంగా వచ్చింది. రెండు హ్యాండ్స్లు కూడా రెడీ అయిపోయాయి. మనం ఇప్పుడు బ్లౌజ్లో అయితే అటాచ్ చేసుకోవాలి. బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అలాగే బ్యాక్ పార్ట్ అయితే నీట్గా స్టిచ్ చేసుకున్నాము.
ఈ విధంగా సెంటర్ పాయింట్ని షోల్డర్ దగ్గర కుట్టు అనేది బ్యాక్ సైడ్ రావాలండి. షోల్డర్ దగ్గర స్టిచ్ అనేది ఉంటుంది కదా సెంటర్ది, దాని నుంచి టేప్ని ఇలా మెజర్మెంట్ తీసుకోవాలి. 2.5 ఇంచీల దగ్గర పాయింట్ పెట్టుకుంటూ ఈ విధంగా రెండు సైడ్లు ఇలా 2.5 2.5 దగ్గర పాయింట్ పెట్టుకొని ఇదే విధంగా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మనం ఎక్కడైతే పాయింట్ పెట్టుకున్నామో దానిపై మీద నుంచి మళ్ళీ చిన్నగా అయితే కుచ్చులు అనేవి పెట్టుకోవాలండి. ఇలా మనకు సెంటర్ పాయింట్ అనేది షోల్డర్ మిడిల్ పాయింట్ దగ్గరికి అయితే కలవాలి, షోల్డర్ జాయింట్ దగ్గర. చూడండి, ఇక్కడ ఇలాగా మిషన్ పాదం పైకి వెత్తుకుంటూ ఇలా చిన్న చిన్నగా అయితే కుచ్చులు అనేవి పెట్టుకోవాలండి. అలాగే దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే కుచ్చులు పెట్టుకుంటే నీట్గా వస్తుంది. చూడండి, ఇలా సెంటర్ పాయింట్ మనం కర్టన్ పెట్టుకున్నాం కదా, దానికి షోల్డర్ దగ్గర స్టిచ్కి రెండింటికి కరెక్ట్గా కలవాలండి. ఇలా కలిసినట్టుగా అయితే మనకి బ్లౌజ్ హ్యాండ్స్లో అయితే జారకుండా, అంటే భుజాలు జారకుండా నీట్గా వస్తుంది. ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. కరెక్ట్గా మనం ఎక్కడైతే పాయింట్ పెట్టుకున్నామో అక్కడ వరకు ఇలా కుచ్చులు పెట్టుకుంటే సరిపోతుంది. రెండు హ్యాండ్స్ కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకుంటూ బ్లౌజ్లో అటాచ్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మనం ఫిట్టింగ్ అనేది చేసుకుంటే చాలా సూపర్గా వస్తుందండి. ఇదే విధంగా మనము ఫ్రాక్స్లో కూడా అలాగే చిన్నపిల్లల లెహంగా జాకెట్లో కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు ఈ బుట్ట చేతుల్ని. చూడండి, ఎక్కడైతే నేను పాయింట్ అనేది పెట్టుకున్నానో ఆ పాయింట్ దగ్గరికి ఇలాగా కుచ్చులు రావడం కోసము క్లియర్గా చూపిస్తున్నానండి. దగ్గర నుంచి కూడా ఈ విధంగా క్లాత్ని ఇలా జరుపుకుంటూ నీట్గా మనకి కిందన వైపు ఏ విధంగా అయితే కుచ్చులు అనేవి పెట్టుకున్నామో పై వైపు కూడా అదే విధంగా, కాకపోతే ఇక్కడ ఆపోజిట్లో పెట్టుకోవాలండి. ఇలా కిందన వైపు రైట్ సైడ్ వస్తే పై వైపు లెఫ్ట్ సైడ్ ఇలా కుచ్చులు వస్తే మనకి బుట్ట అనేది నీట్గా వస్తుందండి, పైకి ఎత్తుగా కనిపిస్తుంది. వేసుకున్న తర్వాత చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా అయితే రావాలి. ఆపోజిట్లో కుచ్చులు అనేవి పెట్టుకుంటే ఇలా వస్తుంది. మళ్ళీ దీని మీద మరో స్టిచ్ అనేది వేసుకుంటున్నాము.
ఇలా చూసుకోవాలి, కిందన క్లాత్ పైకి ఇలా రాకుండా, కుట్టు మీదకి రాకుండా నీట్గా సరి చేసుకుంటూ ఇలాగా మరి స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, మొత్తము ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఈ విధంగా వచ్చింది. మనం ఇప్పుడు హ్యాండ్స్ని అలాగే బ్లౌజ్ని అయితే ఫిట్టింగ్ చేసుకోవాలి. మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఈ విధంగా వచ్చిందండి. నేను ఈ బ్లౌజ్లో అయితే పార్ట్ నెక్ పెట్టి స్టిచ్ చేశాను. డోరీస్ కూడా ఈ విధంగా అయితే స్టిచ్ చేశానండి. ఈ డిజైన్ మీకు ఎలా అనిపించింది? నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారు కూడా చాలా సింపుల్గా ట్రై చేయొచ్చు. చాలా ఈజీ మెథడ్లో చాలా సింపుల్గా అయితే చూపించానండి. మీకు నచ్చింది అనుకుంటే, ఉపయోగపడితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you for watching my video. Thank you.